Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎక్కడికి వెళ్తుంది అక్క అనుకుంటున్నారా? కర్నూలు నుంచి కాకినాడకు బయలుదేరామండి. మహాశక్తి యాగంలో మేము కూడా ఒకరోజు స్పెండ్ చేయాలనుకున్నాము. సో అమ్మని అడగగానే ఆజ్ఞ ఇచ్చేసింది లలితాదేవి. ఇక్కడ సైడ్ మొత్తం ఎక్కువగా తాటి చెట్లు, ఇటుక బట్టీలు ఎక్కువగా కనిపించాయి అన్నమాట. నాకైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇటు సైడ్ వ్యూ. ఎక్కువగా మనకి పెంకుటిల్లు కనిపిస్తాయి, అలాగే తాటి చెట్లు కనిపిస్తాయి, ఇటుకలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనం వెళ్ళేటప్పుడు మాత్రం జర్నీ సూపర్ అంటే సూపర్ అండి. మేము కర్నూలు నుంచి వెళ్ళాం కాబట్టి మాకు కర్నూలు నుంచి కాకినాడకు మోస్ట్లీ 14 to 15 hours journey పట్టింది. అంతసేపు కూర్చున్నాం అనమాట. సో మేము ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అయిపోయాం కర్నూలులో. నెక్స్ట్ డే మార్నింగ్ 9కి మేము అక్కడికి కాకినాడ బస్ స్టాండ్కి రీచ్ అయ్యాము. సో అక్కడి నుంచి మళ్ళీ మేము శ్రీపీఠానికి వెళ్ళేసరికి 9:30 అట్లా అయిపోయింది అనమాట. సో నేను అమ్మ ఇద్దరం కాకినాడకైతే బయలుదేరాము. సో ఇక్కడ నుంచి వెళ్ళేలోపు నేను స్పెట్స్ ఇలా శారీకి తగిలిచ్చేసుకున్నానా. సో ఎక్కడ పడిపోయాయో నా స్పెట్స్ అయితే దిగేలోపు మిస్ అయిపోయాయి. అసలు ఎక్కడ మిస్ అయినాయి అనేది కూడా నేను చూసుకోలేను. తర్వాత శ్రీపీఠం వెళ్ళిన తర్వాత చూసుకుంటే స్పెట్స్ లేవన్నమాట. నాకు ఇక్కడ స్పెట్స్ చూస్తూ ఉంటే నా స్పెట్స్ నేను బాగా మిస్ అయిపోతున్నట్టుగా అనిపించింది అనమాట. సో ఇక్కడ సైడ్ అయితే మాత్రం తాటి తేగలు అంటారు కదండి, తేగలు ఫేమస్ అంట ఇక్కడ సైడ్, చాలా టేస్ట్ ఉంటాయంట. సో తిందాం అనుకున్నాం కానీ మాకు అవకాశం కుదరలేదన్నమాట. అక్కడ ఉండి టైం స్పెండ్ చేసేంత టైం దొరకలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్ల కాల్వలు కనిపించాయి. అసలు ఎంత దూరం ఉందంటే ఈ కాల్వ, నాకు భలే నచ్చింది. ఇలాంటివన్నీ కూడా నేను ఎక్కువగా సినిమాలో చూశాను కానీ ఇలా దగ్గర నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఈ పిల్ల కాల్వ ఎంత బాగుందంటే మనం తాటి చెట్లని అడ్డం వేసేసి ఈ యువతల నుంచి అవతలకి దాటాలి అంటే తాటి అవేమంటారు, తాటి కట్టెల ఏమో అంటారు కదా, సో అవి వేసి దాని మీద నుంచి దాటేటట్టుగా పెట్టారనమాట. అందులోనూ మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఫుల్ వర్షాలు అన్నమాట. సో తుఫాన్ కూడా ఉన్నింది, తుఫాన్లోనే మేము వెళ్ళాము. అయినా మాకైతే ఏమి ఇబ్బంది కానీ ప్రాబ్లం కానీ ఏం అవ్వలేదు. ఎందుకంటే మేము వెళ్ళేసరికి అక్కడ కొంచెం ఆ రోజు వర్షం అయితే లేదు. ఈరోజు మేము ఈవినింగ్ స్టార్ట్ అవుతాం అన్నప్పుడు మాత్రం ఫుల్ వర్షం అన్నమాట కాకినాడలో. సో ఎలా ఉంటుందో ఏమో అక్కడ మనకి ఎవరు తెలియదు అనుకుంటూ బయలుదేరామా. సో లలితమ్మ మాకు దగ్గరుండి చూసుకుంది. సో నా కాలు చూసారా ఎంత వాపులు వచ్చేసినాయి, అసలు నా కాళ్ళు చెప్పులు దూరట్లేదు అనమాట, చెప్పులు లోపలికి వెళ్ళట్లేదు. 15 అవర్స్ కూర్చునేసరికి కాళ్ళు బాగా వాపులు అయితే వచ్చేసాయి అనమాట.
ఫైనలీ సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటకైతే వచ్చేస్తూ ఉన్నాడు. నైట్ మొత్తం కూడా చీకట్లో ప్రయాణం కదా, సో ఇప్పుడే సూర్యకిరణాలు బయటకు అలా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇంకా 1 అవర్ జర్నీ ఉందండి కాకినాడ రావటానికి. సో ఇంకా ఒక 1 అవర్ మేమైతే బస్సులోనే ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత శ్రీపీఠంలోకి బయలుదేరిన తర్వాత మళ్ళీ మాకు అక్కడ వెళ్ళి మేము ఇలా 2 రోజులు ఇక్కడ ఉండాలని చెప్పేసి వచ్చామండి అని చెప్పేసి అంటే మాకు ఇలా ఒక హాల్ అయితే అరేంజ్ చేశారు. అంటే ఈ హాల్లో చాలా మంది ఉన్నారు మాలాగా వచ్చిన భక్తులు. సో మేము ఇక్కడికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి శారీస్ మార్చేసుకొని ఇంకా కుంకుమార్చన ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో చాలా మంది చాలా ఫాస్ట్గా బయలుదేరుతున్నారు అనమాట. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ ముందే మనకి కుంకుమార్చన అయితే స్టార్ట్ అయిపోయింది. సో మంత్రోచ్చారణ జరుగుతూ ఉంది. అవి వినిన భక్తులందరూ కూడా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కొంతమంది కూర్చోలేదు, కొంతమంది కూర్చున్నారు. ఇంకా ఆ రోజు అయితే అలాగే చేసేసుకున్నాం. ఇది నెక్స్ట్ డే అన్నమాట. మొత్తం వర్షం పడటం వల్ల మొత్తం బురద బురద ఉండింది. సో ఆ బురదలో అలాగే కూర్చొని కుంకుమార్చన అయితే చేసేసుకున్నాం అనమాట. సో ఇది కుంకుమార్చన అయిపోయిన తర్వాత షూట్ చేసినటువంటి వీడియో అండి. అందరూ కూడా <clears throat> కుంకుమార్చన అయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉన్నారనమాట. చెప్పటం మర్చిపోయానండోయ్, ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కలిసారు, మన ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా అమ్మని దర్శించుకొని రూమ్కి వెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసేసుకున్నాము. తర్వాత ఈవినింగ్ వచ్చేసి కోటి దీపోత్సవానికి వచ్చేసామన్నమాట. ఈరోజు కొంచెం తొందరగా వచ్చామంటే మనకి ఇక్కడ ఎంతకు స్టార్ట్ అవుతుంది కోటి దీపోత్సవము అన్నది తెలియదు. సో మళ్ళీ మనకి ఇక్కడికి లోపలికి పంపించాలంటే ఎట్లుంటుందో తెలియదు కాబట్టి మేము ముందుగా వచ్చేసాము. ముందు వచ్చిన వాళ్ళకి టోకన్స్ ఇచ్చారు. ఆ టోకన్స్ తీసుకొని వచ్చాము అంటే కనుక ఇలా మనకి ముందుగానే కూర్చోబెడతారనమాట. సో అందరూ కూడా మొబైల్స్ పట్టుకొని వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవటం, అలాగే వీడియో కాల్స్ చేసి వాళ్ళ బంధువులకి చూపించుకోవడం అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నేనంటూ ఒకరోజు ఇలా కాకినాడకు వచ్చి ఒకరోజు నేను కోటి దీపోత్సవంలో పాల్గొంటానని చెప్పేసి అయితే అనుకోలేదు, బట్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకరైతే కలిసారనమాట. ఎవరున్నారు అక్క మీకు ఇక్కడ అని చెప్పేసి అడిగారు. అంటే ఎవరు లేరమ్మా, లలితమ్మ ఉంది, అమ్మని నమ్ముకొని వచ్చామంటే అయ్యో మా ఇంటికి రండి అక్క, ఇక్కడే మా అమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పేసి చాలా సంతోషంగా పిలిచారు. సో వాళ్ళ పిలిచిన పిలుపుకు నాకైతే నిజంగా చాలా ఆనందం వేసింది. మా ఇంటికి రండక్క, మీరు మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే అని చెప్పేసి. Thank you అండి, thank you so much. మీరందరూ కూడా మీ ఇంట్లో నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటున్నారన్న విషయం నాకు కాకినాడకు వచ్చిన తర్వాత బాగా అర్థమైంది. ఎందుకంటే చాలా మంది నాతో మాట్లాడిన మాటలు కానివ్వచ్చు, వాళ్ళు చెప్పినటువంటి అనుభూతులు కావచ్చు, అవన్నీ విన్న తర్వాత నేను ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నానా అని చెప్పేసి నాకు చాలా ఆనందం వేసింది. అలాగే చాలా గర్వంగా కూడా అనిపించింది భగవంతుని దగ్గర. ఎందుకంటే తండ్రి నిన్ను నమ్ముకున్నందుకు నాకు అమ్మ ఇంత మందిని నాకు ఇస్తుందని నేను అసలు అనుకోలేదన్నమాట.
సో దీపాలైతే ఇంత గాలిలో వెలిగిస్తున్న ఒక్క దీపం కూడా శాంతించకుండా దగదగాయమానంగా ఎంత బాగా వెలుగుతూ ఉన్నాయో తెలుసా. ఇంకా దీపోత్సవం అయిపోయిన తర్వాత నైట్ అక్కడ ప్రసాదం పెట్టారు, తినేసి వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 5 కంతా లేసామండి. 5 కంతా లేసేసి స్నానాలు అయితే చేసేసి రెడీ అయ్యాము. ఈరోజు మళ్ళీ మేము అర్లీగా యాగశాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. నిన్న రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల వీడియో నేనంతా షూట్ చేయలేదు. సో ఈరోజు వీలైంది అంటే యాగశాల దగ్గర కొన్ని కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయి, అవైతే నేను ఈరోజు మీకు ఈరోజు చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. సో మేము లేసేసరికి అందరూ కూడా భక్తులు ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా రెడీ అయిపోయారు. ఇక్కడ ఎదురుగా ఉండే పెంకుటిల్లు వచ్చేసి మనకి గోదావరి బార్కు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా అక్కడ అమ్ముతూ ఉన్నారు. ఊదిబత్తీలు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి, ఇలా దేవుడికి పూజా సామాన్లు. ఇది వచ్చేసి ఐశ్వర్యాంబిక అమ్మవార్ల గుడి అన్నమాట. సో ముగ్గు చూసారా ఎంత పెద్దగా వేశారు, కలకలలాడిపోతూ ఉందన్నమాట అమ్మవారి దగ్గర. ఇంకా చిన్నగా గుడిలోకి మేము కూడా బయలుదేరామన్నమాట. సో ఫస్ట్ అమ్మ దర్శనం చేసుకున్నాం. అమ్మ దర్శనం చేసుకున్న తర్వాత అట్లా కొంచెం లోపలికి వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి ఇక్కడ అమ్మవారి దగ్గర కుంకుమ మొత్తము అర్చన చేసినటువంటి కుంకుమ ఇక్కడ పెట్టారనమాట. కుంకుమ పెట్టుకొని అలాగే విభూతి పెట్టుకొని వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక ఆవిడ దారంతో పని లేకుండా అమ్మవారికి పువ్వుల మాల కుడుతుందన్నమాట. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది, అసలు దారం సహాయం లేకుండా పూలమాల కట్టడం నిజంగా సాధ్యమా అని. నిజంగా చాలా సాధ్యం అని చెప్పేసి తను రుజువు చేసిందనమాట. ఈ పూలు ఏంటి అంటే కొంచెం పొడవుగా ఉంటాయండి, కాడలు బాగా పెద్దగా ఉంటాయి. వీటిని మన జడ అల్లినట్టుగా అల్లుతూ ఉందన్నమాట. ఇలా జడ అల్లినట్టుగా అల్లినట్లయితే గనక అవి ఊడిపోకుండా అలాగే పువ్వుల మాల అయిపోతుందంట. మనం అమ్మవారికి వేసినా కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే చెప్పారు. సో నాకు అది చూసిన వెంటనే చాలా ఆనందం వేసింది అనమాట. అమ్మ అనుగ్రహం ఉంటే నిజంగా ఇలాంటి ఆలోచనలు వస్తాయేమో, అందరికీ రావండి ఈ ఆలోచనలు, అమ్మ అనుగ్రహం ఉండే వారికి మాత్రమే వస్తాయి. అలాగే ఒక ఎర్రటి మందారం కూడా తీసుకొని వచ్చిందనమాట. ఎలా అమ్మా మీరు ఇలా స్టార్ట్ చేశారు అని చెప్పేసి అంటే, ఫస్ట్ మీకు ఒక 2 పూలను తీసుకొని ఇలా మడత వేసేసుకొని తర్వాత మూడో పువ్వును పెట్టుకుంటూ వచ్చామంటే గనక మనకు జడలాగా వస్తుంది. అలా వేసుకున్నట్లయితే గనక పువ్వులు అసలు వాడిపోవు, అలాగే మనకు దారంతో పని లేకుండా ఇలా మాల చక్కగా సమకూరుతుంది అని చెప్పేసి అయితే చెప్పారు. నిజంగా చూడండి ఎంత బాగా అల్లారు అమ్మవారికి, జడ అల్లినట్టుగా కూడా వచ్చిందనమాట. మీకు కనుక నచ్చితే ఎంతమందికి ఇలా కట్టడం వచ్చు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే భలే బాగా నచ్చింది అనమాట. నచ్చిందే కాదు, సో తనని కూడా చూపిస్తాను మీకు. ఆ ఆంటీ అన్నమాట కట్టింది.
ప్రతిరోజు ఇలాగా పువ్వులు తీసుకొచ్చి ఇలా అమ్మవారికి కట్టి పెడుతుందంటే. ఇక్కడ గుడి దగ్గరనే ఈ చెట్టులు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. అక్కడ పువ్వులన్నీ కూడా ఏరుకొని వచ్చుకున్నారంట. ఇంకా అమ్మ వచ్చేసి ఎవరైతే ముత్తైదువులు ఉన్నారో వాళ్ళందరికీ ఇక్కడ కుంకుమ పోసింటే అందరికీ కుంకుమ ఇస్తూ ఉందన్నమాట. ఇంకా బయట ప్రదేశానికి వచ్చి చూస్తే ఎవ్వరూ లేరండి. ఎంత ప్రశాంతంగా ఉంది కదా. ఒక గంట గంటన్నర అయింది అంటే ఈ స్థలం మొత్తం కూడా పట్టకుండా జనాలంతా వచ్చేస్తారనమాట. అంత రద్దీ అయిపోతుంది. సో కొంచెం మోడంగా కూడా ఉంది. వర్షం వస్తుందో ఏమో మరి తెలియదు. కానీ వర్షము నిన్న పడినందువల్ల కొంచెం బురద బురద అయితే ఉండింది. ఇంకా లోపలికి వాళ్ళని అడిగి వచ్చేసాం మేము. ఇక్కడ వచ్చేసి కౌంటర్స్ అన్నమాట. అంటే మనం ఏదైనా నక్షత్ర పూజ కానీ బగలాముఖి పూజ యాగంలో కానీ మనం పాల్గొనాలి అనేది వాళ్ళు ఇక్కడ రిసిప్ట్స్ తీసుకోవాలి. అలాగే ఇదంతా కూడా మనకి ఏమంటారు ఇవి గోదర్బార్కు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కూడా పెడతారు. ఇక్కడ కుంకుమార్చన సమర్పణ కోసం కుంకుమార్చన వాళ్ళు టోకెన్స్ ఇచ్చారు కదండి, వాళ్ళు ఇక్కడ వచ్చేసి అవి వేయించుకునేది ఉంటుందన్నమాట. సో వీళ్ళంతా కూడా ఇంకా రాలేదు రిసెప్షన్స్ లో. మేము ఉదయమే లేచి వచ్చేసాం కాబట్టి ఇక్కడ ఎవరు లేరు. నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇది నేను వీడియో అప్లోడ్ చేసేసరికి ఈ హోమాలు యాగాలు ఇవన్నీ కూడా అయిపోయాయి. నేను కొంచెం లేట్గా మీకు షేర్ చేస్తున్నానండి. ఇదంతా కూడా అన్నప్రసాదం సంబంధించినటువంటి ప్లేస్. ఇది వచ్చేసి బగలాముఖి యాగశాల అన్నమాట. ఇది కూడా బగలాముఖి యాగశాలని మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు బగలాముఖి యాగశాలలో. ఇంకా ఒక గంట నుంచి పూజలు అన్నవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ యాగశాల అంతా ఇదంతా కూడా ఈ ప్రాంగణం మొత్తం కూడా మనకు ఒక 2-3 నెలల నుంచి తయారు చేశారంటండి. ఇది వచ్చేసి బగలాముఖి యాగానికి సంబంధించినటువంటి హోమం అన్నమాట. ఇది హృదయాకారంలో ఉంటుంది. ఇక్కడనే సాయంత్రం పూట బగలాముఖి అమ్మ యాగం అన్నది భక్తుల సమావేశంలో జరుగుతుందన్నమాట. వీళ్ళంతా కూడా నక్షత్ర శాంతి చేపించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు. ఇక్కడ వాళ్ళకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది, ఇంకెవరిని రానివ్వట్లేదు. మేము ఇట్లా యూట్యూబ్ నుంచి వచ్చామండి, వీడియో షూట్ చేసుకోవాలంటే మాకు పర్మిషన్ ఇచ్చారనమాట. ఇంకెవరికి కూడా రానివ్వట్లేదు బయట. ఇక్కడ వచ్చేసి లలితమ్మకు బాల త్రిపుర సుందరి అమ్మరు, వరాహి అమ్మవారు, అలాగే ఐశ్వర్యాంబిక, మల్లికార్జున స్వామి ఇలా అందరినీ కూడా ఇలా ఉన్నారు. ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు తెలియదండి, అందుకే చెప్పట్లేదు. అందరూ కూడా వచ్చిన నక్షత్ర పూజకు వచ్చిన వాళ్ళంతా కూడా భక్తులంతా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర నిలబడి ఫొటోస్ తీసుకోవడము, అలాగే అమ్మవార్లను వీడియో తీసుకోవడం ఇలా చేస్తూ ఉన్నారనమాట. ఐశ్వర్యాంబిక మల్లికార్జున స్వామి, సుందరేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి కాదు సుందరేశ్వర స్వామి అన్నమాట ఇక్కడ ఉండేది. కూర్చొని అందరినీ మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి స్వామీజీ వారు కూర్చునే పీఠం అన్నమాట. అమ్మవార్లకైతే ఏమీ అలంకరణ అయితే ఇంకా చేయలేదు. అలంకరణ అంతా చేయడానికి ఇంకా ఒక గంట టైం పడుతుంది అనమాట. ఇంకొక గంటకు పూజ స్టార్ట్ అవుతుంది అనంగా చేస్తారనమాట. అలాగే భక్తులందరూ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమను ఇలా ఈ స్టేజ్ పైననే రెండు కొండలుగా పోసారనమాట. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశము. నేనైతే మాత్రం నిజంగా ఇంత దూరం వస్తానని అనుకోలేదండి. జస్ట్ ఒకరోజు అమ్మని అడిగాను అనమాట, లలితమ్మని, ఏమ్మా అందరూ వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో పిలిపించుకుంటున్నావు, అమెరికా, ఆస్ట్రేలియా ఇలా చాలా దేశాల నుంచి కూడా వచ్చారంట, మరి మాకు ఇక్కడున్న మాకు లేదా అమ్మ నీ దర్శనం అని చెప్పేసి అనుకున్నాను. అమ్మ అనుకుంది, మమ్మల్ని పిలిపించుకుందనమాట. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.